ఫ్రెండ్స్, మొత్తానికి నిన్న అలంపూర్లోని జోగులాంబ ఆలయం నుంచి ప్రారంభమైన న్యాయవాదుల పాదయాత్ర. న్యాయవాదుల రక్షణకు చట్టం చేయాలి, హైకోర్టు బార్ న్యాయవాదుల సమస్యల మీద నిన్న అలంపూర్లోని జోగులాంబ ఆలయం నుంచి ప్రారంభమైన న్యాయవాదుల పాదయాత్ర. న్యాయవాదుల రక్షణకు చట్టం చేయాలి, హైకోర్టు బార్ కౌన్సిల్ సభ్యుడు హనుమంత్ రెడ్డి డిమాండ్. అలంపూర్ నుంచి హైదరాబాద్కు న్యాయవాదుల పాదయాత్ర ప్రారంభం. అలంపూర్ నుంచి న్యాయవాదుల రక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని హైకోర్టు బార్ కౌన్సిల్ సభ్యుడు హనుమంత్ రెడ్డి డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో భాగంగా చాలా మంది న్యాయవాదులు దాడులకు గురయ్యారని, అంతేకాక కొన్ని ప్రాంతాల్లో దుండగుల చేతిలో ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగిందని తెలిపారు. న్యాయవాదులతో పాటు వారి కుటుంబాల పరిరక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక చట్టం అమలు చేయాలని కోరారు. ఆదివారం గద్వాల జిల్లా అలంపూర్లోని జోగులాంబ బలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం నుంచి న్యాయవాదులు చలో హైదరాబాద్ పాదయాత్రను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాదయాత్ర ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ చేరుకొని గవర్నర్, ముఖ్యమంత్రి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కలిసి వినతి పత్రాలు సమర్పించనున్నట్లు పేర్కొన్నారు. మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనంత్ రెడ్డి, సీనియర్ న్యాయవాది నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం, డిమాండ్లను నెరవేర్చుకునేందుకు పాదయాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. మరి వాస్తవానికి న్యాయవాదుల సమస్యలు చాలా ఉన్నాయి. నిన్న న్యాయవాదులకు రక్షణ లేకుండా పోయింది. మనం చూసిన రాష్ట్రంలో, దేశంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. క్లయింట్లు లేకుండా కొన్ని సందర్భాల్లో రౌడీలు, న్యాయవాదులకు రక్షణ లేకుండా మనం ఇంతకుముందు చూస్తే గట్టు వామన్రావు దంపతులను నడి రోడ్డు మీద చంపడం జరిగింది. తర్వాత ఎన్నో సంఘటనలు దినదినముగా న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా న్యాయవాదుల రక్షణకు ప్రొటెక్షన్ యాక్ట్ తీయాలి, చట్టం తేవాలి. మరి ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తుంది. ఎన్నో ఉద్యమాలు చేసినా కూడా ప్రభుత్వము దీన్ని పరిష్కార దిశలో తీసుకువెళ్తలేరు. అందుకు దాని కోసం న్యాయవాదులు చలో హైదరాబాద్ కార్యక్రమం నిన్న స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పటికన్నా ప్రభుత్వము ఆలోచించి న్యాయవాదులకు రక్షణ చట్టము అమలులోకి తేవాలని డిమాండ్స్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వస్తే శ్రీవారిని దర్శించుకున్న ముఖేష్ అంబానీ ఆధునిక వంటశాలను నిర్మిస్తామని వెల్లడి. నవంబర్ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తిరుమల శ్రీవారిని ఆదివారం ఉదయం దర్శించుకుని సుప్రభాత సేవలో ఆయన పాల్గొన్నారు. ముఖేష్ అంబానీకి టీటీడీ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. రంగనాయకుల మండపంలో పండితులు శాలువ కప్పి వేదాశీర్వచనం అందించారు. శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ కోసం ఒక ఆధునిక అత్యున్నత ప్రమాణాలతో కూడిన వంటశాల నిర్మించనున్నట్టు ముఖేష్ ప్రకటించారు. శ్రీవారి దివ్య ఆశీస్సులతో ఈ నిర్మాణం చేపడుతున్నట్టు వెల్లడించారు. గురువాయూర్ శ్రీకృష్ణ దేవాలయాన్ని సందర్శించి ఐదు కోట్లను విరాళం ప్రకటించారు. మొత్తానికి అంగన్వాడీలకు కుళ్ళిన గుడ్లు. కాసిపేట మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం రొట్టెపల్లి పంచాయతీలోని కొత్త తిరుమలపూర్ అంగన్వాడీ కేంద్రానికి కుళ్ళిన కోడి గుడ్లు సరఫరా చేయడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ నెల రెండున అంగన్వాడీ కేంద్రం నుంచి కోడిగుడ్లు పంపిణీ చేశారని, ఆదివారం ఉడకబెట్టిన తర్వాత పొట్టు తీసి చూస్తే పోయి కనిపించాయని పలువురు లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. నాసిరకం కోడిగుడ్లు సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని గ్రామస్తులు డిమాండ్. మరి చిన్నపిల్లలకు పెట్టే కోడిగుడ్లు కుళ్ళిపోతే అతన్ని వెంటనే మరి నిజమా అబద్ధమా ఇది చూసి మొత్తానికి అతనికి ఉన్న కాంట్రాక్ట్ తీసివేయాలి. అప్పుడే ఇంకొకరు అట్లా చేయరు, కుళ్ళిపోయిన గుడ్లు పెట్టరు. మంచిర్యాల జిల్లా జన్నారంలో రాస్తారోకో చేస్తున్న రైతులు. అటవీ అధికారుల దౌర్జన్యంపై రైతుల కన్నెర. జన్నారంలో జుబ్బిగూడ అన్నదాతల రాస్తారోకో. మండల కేంద్రంలోని వంతెన వద్ద ప్రధాన రోడ్డుపై రాస్తారోకో చేపట్టారు. గంటపాటు ఆందోళన చేపట్టడంతో ఇరువైపులా పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి.